తైవాన్ స్ప్రింక్లర్లు ఇంకా టార్పాలు ఈ వాటర్ షెట్ డిపార్ట్మెంట్ ద్వారా అన్ని జరుగుతుంది చాలా ఆనందంగా ఉంది ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఎంత మంచి అవ మంచి ఉద్దేశంతో అన్ని పనులు చేస్తున్నారు ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోవాలి గత ఆరు నెలల్లో విత్తనాలు పంపిణీ కానివ్వండి కొన్ని స్ప్రింక్లర్లు పంపిణీ కానివ్వండి ఏదైనా సరే రైతులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి ప్రభుత్వం ఏదైతే రైతుల కోసం చేయాలో అన్ని రకాలుగా తోడు అలాగే సూపర్ సిక్స్ పథకాల్లో చెప్పినట్టుగా రైతులకు ఆ ఇరవై వేలు కూడా తొందరలోనే రిలీజ్ అవ్వడం జరుగుతుంది సంవత్సరానికి ఇలా ఎన్నో మంచి పథకాలతో ముందుకొస్తున్న ప్రభుత్వాన్ని మనం ఎంతో ఎలా ఎల్లప్పుడూ గుర్తు పెట్టుకోవాలని కోరుతున్నాను ఇవాళ ఈ తైవాన్ షెడ్ తైవాన్ స్పేర్లు దాదాపు అండ్ టార్పాల్ కలిపి నలభై ఏడు మంది లబ్ధిదారులకి ఇవాళ పంపిణీ జరుగుతుంది ఈ తైవాన్ స్ప్రేయర్లు వచ్చేసి దాదాపు ఏడు వేల రూపాయలు బయట మార్కెట్ లో అది నాలుగు వేల రూపాయల సబ్సిడీ తో అంటే మీరు మూడు వేలు వేస్తే మిగతా నాలుగు వేలు ప్రభుత్వమే కట్టిస్తుంది ఇంకా టార్పాల్ కూడా దాదాపు రెండు వేల పైచులకు రూపాయలు వస్తుంది బయట ద్వారా ఇది దీనికి మీరు పన్నెండు వందలు అలా కట్టే సరిపోతుంది మిగతా సబ్సిడీ ఇలా సబ్సిడీలతో చాలా చాలా ప్రభుత్వం రైతుల కోసం చేస్తున్నారు ఒకసారి మీకు తెలియకపోతే అవి రైతు భరోసా కేంద్రాల్లో కానీ వాళ్ళ అగ్రికల్చర్ ఆఫీసర్లలో వాళ్ళని ఒకసారి కలుపుకుంటే మీకు ఇంకా ఏమి అవకాశాలు ఉన్నాయి దీంట్లో అనేది ఒకటి మనకు తెలుస్తుంది దీన్ని నన్ను కరెక్ట్ గా ఉపయోగించుకోవాలని కోరుతున్నాం థ్యాంక్ యూ ಮೇಡಮ್ ಸರ್ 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 ಸರ್